హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయి చూడండి, మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. మమ్మీ చూడు చూడు నేను తిప్పుతున్నా అంటుంది బొంగరం అనమాట. ఏదో కురుకురే ప్యాకెట్ ఏదో కొంటే దాని కింద వచ్చిందనమాట అది బొంగరం. ఇంకప్పటి నుంచి ఆమె ఆడుతుందంట, నేను చూడాలంట. మమ్మీ చూడు చూడు అంట. చూడండి అది తిప్పుతా ఆడుకుంటుంది. అది అంటే మళ్ళీ నేను చూడాలంట. చూడ చూసిన దాకా ఇంకా చంపేసిద్ది, చూడు మమ్మీ చూడు మమ్మీ అని. ఏమాట బంగారు, ఇటు చూడు పైకి, ఏమాట? నేను తిప్పాలా? సరే సరే. ఇట్లా ఆడుతుంటే ఇట్లా ఆడుతుంటే మా చిన్నప్పుడు ఆటలు గుర్తొస్తున్నాయి. పెద్దగా తిప్పాలంట. కాలు కిందకి వెళ్ళింది రా ఇటు. మా చిన్నప్పుడు మా నాన్న ఆడేవాళ్ళు ఫ్రెండ్స్ ఈ ఆట. మా నాన్న బొంగరం తాడుతో ఆడేసి అది మాకు చేతిలో వేసేవాళ్ళు, అరిసి చేతులు అనమాట. చాలా బాగా గుర్తు. మా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తు వస్తున్నాయి అనమాట మళ్ళీ మా పిల్లలు ఆడుతుంటే. మీలో ఎంతమంది తెలిసి ఈ ఆట కామెంట్ చేయండి. నాకైతే ఇది తిప్పడం ఎంతమందికి వచ్చో నాకు చేయండి, కామెంట్ చేయండి. నాకు అప్పుడు తాడుతో తిప్పడం మా డాడీ చాలా అంటే చాలా నేర్పించాలని ట్రై చేసేవాడు. నేను కూడా నేర్చుకోవాలని ట్రై చేసేదాన్ని, కానీ అస్సలు తిప్పడం రాదనమాట. అంత పెద్ద తిప్పాలా తిప్పుతా. మా నాన్న అయితే అప్పుడు తిప్పి నాకు చేతిలో వేసేవాడు అనమాట. అది తీసి అరిచేతిలో చాప ఉంటే అరిచేతిలో పెట్టితే వేసేవాడు. మీలో ఎంతమంది ఈ ఆట గుర్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నాకైతే, ఓకేనా? మీ చిన్ననాటి జ్ఞాపకాల్లో ఈ ఆట ఎంతమంది తెలుసు, ఎవరు ఎవరికి ఆడటం వచ్చో కూడా కామెంట్ చేయండి. నాకైతే మా డాడీ గుర్తొచ్చాడు అనమాట. మా డాడీ చేతిలో వేస్తాడు మాకు, ఇది బాగా తిప్పుతాడు మా నాన్న బంగారాలు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.